అందరికీ నమస్కారం. సంతన్యేపి బృహస్పతి ప్రభుతయః సంభావితాః పంచశాః తాన్ ప్రత్యేష విశేష విక్రమ రుచి రాహుర్న వైరాయతే ద్వావేవ గ్రసతే దివాకర నిశా ప్రాణేశ్వరౌ భాస్వరౌ భ్రాతః పర్వణి పశ్య దానవపతి శీర్షావశేషాకృతిః. చూడు సోదరా, కేవలం శిరస్సు మాత్రమే కలిగినప్పటికీ కూడా ఎంతో పరాక్రమవంతుడైన రాహువు కేవలం గ్రహణం సమయంలో అమావాస్య రోజు సూర్యుణ్ణి, పౌర్ణమి రోజు చంద్రుణ్ణి మింగడానికి ఇష్టపడతాడే తప్ప ఇంకా ఎన్ని సుప్రసిద్ధ గ్రహాలు గురుడు మొదలైనవి ఉన్నప్పటికీ కూడా వాటి జోలికి కనీసం వెళ్ళడు. అంటే ఇక్కడ పరాక్రమవంతులైన వారు అవసరం అయిన వాటి జోలికి తప్ప అవసరం లేని వాటి జోలికి కనీసం వెళ్ళరు అనేది ఇక్కడ మన భావం అన్నమాట. అయితే రాహువుకి కేవలం శిరస్సు మాత్రమే ఎందుకుంది అంటే క్షీరసాగర మథనంలో వచ్చిన ఆ యొక్క అమృతాన్ని రాహువు కొంచెం సేవించడం, దానివల్ల అతడికి ఆ ఆ అమరత్వం రావడం, ఆ అలా వచ్చిన విషయం విష్ణుమూర్తికి సూర్యచంద్రుల ద్వారా తెలియడం, అందువల్లే అతని శిరస్సు ఖండింపబడడం, అందుకు అతను గ్రహాల్లో ఒకరుగా చేరుకోవడం, ఇవన్నీ కూడా మనం ఒకసారి జ్ఞప్తి చేసుకోవాలి.